నీ విశ్వాసమే నీ యొక్క అవసరతలన్నిటికీ ఒక గొప్ప ఆయుధంగా పనిచేస్తుంది. నీ జీవితంలో ఉన్న అవసరతలు అన్నిటికీ ఒక గొప్ప ఆయుధంగా పనిచేస్తుంది. మనం చూసినట్లయితే జార్జ్ ముల్లర్ గారు ప్రపంచవ్యాప్తంగా తెలిసిన ఒక గొప్ప దైవజనులు. ఆ జార్జ్ ముల్లర్ గారు తన సేవా కాలంలో కొన్ని స్కూల్స్ని స్థాపించారు, కొన్ని యొక్క అనాథ శరణాలయాలను ఆయన పోషించగలిగారు. అదేవిధంగా ఎన్నో పుస్తకాలు రాశారు. ఆ జార్జ్ ముల్లర్ గారు ఒకరోజు ఆయన ఒక రోడ్డు మీద వెళ్తూ ఉండగా ఒక చిన్న బిడ్డ ఆయన దగ్గరకు వచ్చి, అండి నాకు ఏదైనా సహాయం చేస్తారా అండి అని అడిగినప్పుడు ఆ యొక్క పాస్టర్ గారు తన జేబులో చేపెట్టుకొని అంతా చూసి, ఏం చూసినా తన దగ్గర ఏమీ లేకపోవడం వల్ల, బాబు నా దగ్గర సహాయం చేయడానికి ఏమీ లేదు అమ్మా, కానీ నువ్వు నాతో వస్తావా, నేను నిన్ను పోషిస్తానని చెప్పగానే వెంటనే ఆ బాబును తీసుకొని ఆ విధంగా తను ఆ యొక్క అనాథ పిల్లలకి సహాయం చేయడం జరుగుతుందండి, ప్రారంభమవుతుంది. ఆ విధంగా తను జార్జ్ ముల్లర్ గారు అనాథ పిల్లలకి సహాయం చేయడం ప్రారంభమవుతుంది. ఆ విధంగా తన సేవా జీవితంలో జార్జ్ ముల్లర్ గారు 10,024 మందికి అనాథ పిల్లల్ని పోషించడం చూస్తున్నాం. వాళ్ళు చూస్తున్నట్లయితే ఒకరోజు ఆ విధంగా ప్రతిరోజు ఆ యొక్క వాళ్ళు అనాథ పిల్లలు అక్కడ పోషింపబడతారు, వాళ్ళు స్కూల్కి వెళ్తారు, వస్తారు. ఆ విధంగా ఒకరోజు జార్జ్ ముల్లర్ గారు తన గదిలో ప్రార్థన చేసుకుంటూ ఉండగా అక్కడున్న వంటవారు, ఆ యొక్క పిల్లలకి సంరక్షకులుగా ఎవరైతే ఉన్నారో, వంటవారిగా ఎవరైతే ఉన్నారో వారు వచ్చి, జార్జ్ ముల్లర్ గారు, పాస్టర్ గారు, ఇప్పుడు కొంచెం సేపటికి పిల్లలు వస్తారండి, చాలామంది పిల్లలు వస్తారు, వారు అన్నం తినడానికి వస్తారు, మధ్యాహ్నం అన్నం తినడానికి వస్తారు, కానీ మన దగ్గర ఏమీ లేదు అండి, మీరు కొంచెం ధనం ఇస్తే మేము మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చి ఆ యొక్క పిల్లలకి మేము సిద్ధపరిచి భోజనం పెడతామండి అని చెప్పినప్పుడు జార్జ్ ముల్లర్ గారు ఎంత వెతికినా ఆయన దగ్గర ఏమీ దొరకలేదండి, కొంచెం కూడా ధనము దొరకలేదు. వెంటనే నా దగ్గర కూడా ఏమీ లేదండి, కానీ మనందరం కలిసి ఈ గదిలో ప్రార్థన చేద్దాము, మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు సహాయం చేస్తారు అని చెప్పినప్పుడు ఆ యొక్క వంటవారు నమ్మలేకపోయారు. ఏంటి పాస్టర్ గారు ఇలా అంటున్నారు, ఆయనతో మాట్లాడలేదు కానీ అని ఏమి అనుకోలేదు, కానీ వాళ్ళు ఆ యొక్క పాస్టర్ గారితో ప్రార్థన చేయలేకపోయారు. ఎలా సహాయం దొరుకుతుంది, ఎలా సహాయం దొరుకుతుంది, మనకి ఇంతమంది పిల్లలకి ఎవరు సహాయం చేస్తారు, ఎవరు ఆహారం పెడతారు? ఆ టైం అయిపోయింది. పాస్టర్ గారు మాత్రం ఆ గదిలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుడికి మొరపెడుతూ ఉన్నారు, ప్రభువా మాకు సహాయం చేయి, మాకు ఆహారం కావాలి తండ్రి, ఈ యొక్క పిల్లలకి నేను ఆహారం కావాలని ప్రార్థన చేస్తున్నారు. పిల్లలందరూ మధ్యాహ్న కాలంలో వచ్చున్నారు. ప్రతి ఒక్కరు అందరూ కూర్చొని, ప్రతి ఒక్కరు వాళ్ళ ఎదురుగా ప్లేట్స్ పెట్టుకొని, గిన్నెలు పెట్టుకొని కూర్చొని ఉన్నారు. ప్రతి ఒక్కరు కూర్చొని ఉన్నప్పుడు వడ్డించడానికి ఆ యొక్క వంట వారి దగ్గర ఏమీ ఏ యొక్క పదార్థములు, ఏ యొక్క ఆహారము వారి దగ్గర లేదు అండి. పాస్టర్ గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. పిల్లలు కూడా అన్నం తినేటప్పుడు పిల్లల్ని కూడా ప్రార్థన చేయమని అని చెప్పారు. చెప్తూ ఉన్నప్పుడు ప్రార్థన చేస్తూ ఉండగా ఆ యొక్క అనాథ ఆశ్రమం ముందు ఒక లారీలో నుంచి ఒక అతను దిగాడు అండి. దిగినప్పుడు ఆ వెంటనే వంటవారు ఎవరొచ్చారా అని బయటికి వెళ్ళి చూసినప్పుడు అండి, ఇది జార్జ్ ముల్లర్ గారి, మేము కలవాలండి జార్జ్ ముల్లర్ గారిని, ఇక్కడ ఒక అనాథ ఆశ్రమం ఆయన నడిపిస్తూనే ఉన్నారంట కదా అని చెప్పినప్పుడు వెంటనే జార్జ్ ముల్లర్ గారు బయటకు వచ్చినప్పుడు ఈ యొక్క పట్టణంలో ఒక గొప్ప ధనవంతుడైన కుమారుడి యొక్క వివాహము జరుగుతుంది. కొన్ని కారణాల వల్ల ఆ యొక్క కుమారుడి యొక్క వివాహము ఆగిపోయింది. మేము సిద్ధపరిచిన పదార్థాలు అన్నిటినీ ఆ యొక్క వివాహం ఆగిపోవడం వల్ల ఆ యొక్క వచ్చిన అతిథులంతా ఏ యొక్క పదార్థం కూడా తినకుండా వెళ్ళిపోయారు. ఈ యొక్క ఆహారం అంతా మేము ఇక్కడ అనాథ పిల్లలు ఉంటారని ఈ యొక్క ఆహారాన్ని మేము యొక్క లారీలో తీసుకుని వచ్చామని చెప్పారండి. ఎంత గొప్ప ధన్యత అండి. వెంటనే పిల్లలు సమృద్ధిగా భోజనం చేసి దేవుణ్ణి మహిమపరిచారండి. చూసారా అండి, ఆయనకి ఆ యొక్క సమయంలో పిల్లలందరూ వచ్చి ఉన్నారు. కానీ ఎటువంటి తడబాటు లేకుండా, ఎటువంటి భయము లేకుండా దేవుడు నాకు సహాయం చేస్తారు, దేవుడు వైపు చేతులెత్తి ఆయన వైపు చూశాడు కాబట్టి ఆయన యొక్క విశ్వాసమే ఆయన్ని దేవుడు ఆ యొక్క పిల్లలందరికీ ఆహారం పెట్టేటట్లు చేసిందండి. ఆ యొక్క గొప్ప అవసరతను అక్కడ ఉన్న వంట చేసే వారు నమ్మలేకపోయారు. కానీ ప్రతిరోజు అంత ఆహారాన్ని సిద్ధపరిచే వారు ఇంత ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది, ఈ పిల్లలందరికీ కావాల్సిన ఆహారం, సమృద్ధిగా కావాల్సిన ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది అని అనుకుని ప్రార్థన చేయలేకపోయారు. కానీ తనలో జార్జ్ ముల్లర్ గారు విశ్వాసం కలిగి ప్రార్థన చేయడం వల్ల దేవుడు ఆ యొక్క అవసరతను తీర్చి ఉన్నాడండి. చూసారండి, నీకు నాకు ఉన్న విశ్వాసమే మన యొక్క అవసరాలను తీర్చడానికి ఒక గొప్ప ఆయుధంగా పనిచేస్తుంది. సిలువలో మనము మన కోసం రక్తం కార్చిన దేవుడు సిలువలో మనం నరకానికి వెళ్ళకూడదని, నిత్యాగ్నిలో మనం ఉండకూడదని, మన కోసం యుగయుగాలు మనం పరలోకంలో ఉండాలని తన యొక్క ప్రాణాన్ని, తన యొక్క జీవితాన్ని మన కోసం పణంగా పెట్టిన దేవుడు మన అవసరతలో మనం ఉంటే దేవుడు వదిలేస్తాడా అండి? ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకొని ఆయన యందు మనం విశ్వాసం ఉంచగలిగితే దేవుడు తప్పకుండా మన విశ్వాసానికి తగ్గట్టుగా దేవుడు మన యొక్క అవసరతను తీరుస్తాడు అండి. ఈరోజు మన యొక్క ప్రసంగ అంశం, దేవుడు తన మహిమ చొప్పున మన యొక్క ప్రతి అవసరమును తీర్చును. దానిలో మొదటి విషయం ఏమిటి అంటే, దేవుడు అసాధ్యమే, ఈ లోకానికి ఆ యొక్క సమస్య తీరడం అసాధ్యమే, కానీ దేవుడు ఆ యొక్క అవసరాన్ని కూడా తీరుస్తాడు. రెండవదిగా నీకున్న విశ్వాసమే నీ అవసరతలు తీర్చడానికి ఒక గొప్ప ఆయుధంగా పనిచేస్తుంది.